యుఫోరియా అందరూ చూడాల్సిన సినిమా మిస్ కావద్దు నటి భూమిక విశాఖపట్నం దర్శకుడు గుణశేఖర్ దర్శకత్వంలో రూపొందిన యుఫోరియా చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రావడానికి చిత్ర బృందం సిద్ధమైంది భూమిక సారా అర్జున్ గౌతమ్ వాసుదేవ్ మేనన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం ఫిబ్రవరి అరుణ ప్రేక్షకుల ముందుకు రాలుంది చాలా We have come together, Gunasar and I have come together after almost 23 years now. This uh, film character, Vindhya Vimalapalli, is a very ordinary woman and mother with extraordinary thoughts. Very uh, on the right path, and still very soulful to understand situations. If film you know Sara Arjun is there. She is, like Sir said, uh, soul of the film, and Vignesh is he's the he's being launched in this film excellent performer for first time brilliant performance uh, i want to thank um, ragini man, nilima garu and yukta uh, for taking up this subject because it's socially very relevant and um, very important in today's time. A film very important for parents, under uh, ki parents, children, teenagers, for everyone. It's an eye opener, and the journey has been very special for me. The journey of shooting this film has been special, uh, special and difficult, as as an actor to feel. ो यू वॉल द फिम एंड इ रिलीजिंग आफ फेब्रवरी अंदर की प्लीज गो एंड डू वाच द फिल्म यू विनडम मैं कल चला चला हापी प्रोड्यूसर् नीलिमा गुण युक्ता మేమే ప్రొడ్యూసర్సం సో ఇంకా భూమిక గారు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్న విఘ్నేష్ గవిరెడ్డి పృథ్వీ అడ్డాల లిఖిత ఎలమంచిలి వీళ్ళ ముగ్గురిని కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి ఈ సినిమా ద్వారా సో నిన్న విశాఖ ఉత్సవంలో మేము ఒక ఎన్నో వాసంతాలు అనే సాంగ్ని లాంచ్ చేసాం నిజంగా చాలా గొప్ప అనుభూతినిచ్చింది ఆర్కే బీచ్లో దాదాపు పదివేల మంది దాకా ఉన్న క్రౌడ్లో అది ఆ విశాఖ ఉత్సవంలో మాది కూడా ఉత్సవంలాగా తలపింపజేసింది దానికి దానికి చాలా చాలా ఆనందంగా ఉన్నాం నిన్నటి నుంచి అందరూ వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నారు సో యూఫోరియా గురించి ఇప్పటివరకు మీడియాలో చాలాసార్లు పాలు పంచుకున్నాం చాలా కబుర్లు చెప్పుకున్నాం అలాగే నిన్న ఫంక్షన్లో కూడా మాట్లాడింది మీ అందరూ కూడా చూసే ఉంటారు ఇది కంప్లీట్గా యూత్ అండ్ ఫ్యామిలీస్కి సంబంధించిన కథ అండి ఈ కథలో ఒక వెన్నెముక లాంటి బ్యాక్బోన్ లాంటి పాత్రల్లో భూమిగ్గా నటిస్తున్నారు అలాగే దీనికి ఒక సోల్ ఒక హార్ట్ లాంటి క్యారెక్టర్లో సారా అర్జున్ అంటే దురంధర్ ఫేమ్ మీకు తెలుసు దురంధర్తో ఘన విజయాన్ని అందుకున్న ఆ సినిమా హీరోయిన్ సారా అర్జున్ గారు మనకి ఇందులో ఒక వెరీ సోల్ఫుల్ క్యారెక్టర్ చేస్తున్నారు అలాగే ఈ కథకి ఒక బ్రెయిన్ లాంటి వ్యక్తి విఘ్నేష్ గవిరెడ్డి సో ఇతని పాత్ర కూడా చాలా కీలకం ఈ పాత్రని కథానాయకుడు అని కూడా అనొచ్చు సో సైకో సాహిల్ అనే విలన్ పాత్రలో అతను చేస్తున్నాడు అలాగే ఒక విలేజ్ నుంచి వచ్చిన అమ్మాయి సిటీకి వచ్చిన అమ్మాయిగా అనే పాత్రలో అమ్మాయి చేస్తుంది లిఖితాయల మంచిలి వీళ్ళతో పాటు దాదాపు ఇరవై మంది కొత్త వాళ్ళని ఈ సినిమా ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తామండి సో ఇప్పుడు అన్నీ పనులు పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ కూడా ఈ ఫిబ్రవరి ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి దీనికి విశాఖ మీడియా అయిన మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈ సినిమాని మూలమూలకి తీసుకెళ్తారని ఆశిస్తూ నమస్కరిస్తున్నాను